Hi friends, welcome to M L A Varanasi Surya. Jani master, Jani master, Jani master. మొత్తం సోషల్ మీడియా అంతా ఎక్కడ చూసినా కూడా జానీ మాస్టర్ ఇష్యూనే డిస్కషన్ జరుగుతూ ఉంది. కొందరు జానీ మాస్టర్కి పాజిటివ్గా డిస్కస్ చేస్తుంటే కొందరు నెగిటివ్గా వీడియోలు పెడుతున్నారు. సో ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది. కానీ కానీ ఇక్కడ జరుగుతున్న వాస్తవాలు ఏంటంటే, ఇది పూర్తిగా రాజకీయ పరంగా పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టాలనే ఇంటెన్షన్తో చాలా వ్యవహారాలు నడుస్తున్నాయి. అతి తెలివితేటలు అంటారు, తెలివితేటలు కూడా కాదు, అతి తెలివితేటలు అంటారు. ఇప్పుడు వెనకుండి ఎవరు నడిపిస్తున్నారు అనే విషయం మనం చివరిలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ జానీ మాస్టర్ ఇష్యూ విషయానికి వస్తే, ఆ అమ్మాయి ఏంటి, ఏం కేసు ఫైల్ చేసింది? నన్ను జానీ మాస్టర్ రేప్ చేశాడు, రేపు ఒకసారి కాదు పదిసార్లు చేశాడు అన్నట్లు తను కేసు ఫైల్ చేసింది. రేప్ జరిగి ఉంటే, ఎగ్జాంపుల్ జరిగింది అనుకుందాం, ఎక్కడైనా ఎవరైనా ఏ అమ్మాయి అయినా కూడా, so in case Jani master చెడ్డవాడైతే అక్కడి నుంచి తప్పుకొని పూర్తిగా వేరే మాస్టర్స్ దగ్గర లేకపోతే వేరే ఆపర్చునిటీ ప్లాన్ చేసుకుని వెళ్ళిపోవాలి. అవునా? రేప్ జరిగిన తరువాత కూడా ఐదారు సంవత్సరాలు ఎవరైనా ఆ మనిషి చెడ్డవాడైతే తనతో ట్రావెల్ అవుతారా? First question. ఇది ఎవరికైనా కామన్గా వచ్చే క్వశ్చన్ ఇది. ఎందుకు ట్రావెల్ అవుతుంది? ఇంకా ప్రపంచంలో ఎవరూ లేరా? జానీ మాస్టరే ఉన్నాడా? ఎంతమంది మాస్టర్ లేరు సినిమా ఇండస్ట్రీలో? ఎంతమంది దగ్గర వర్క్ చేయకూడదు? ఈ చిన్న లాజిక్ మిస్ అయ్యారు వెనకున్న వ్యక్తి. అది తెలివితేటలు అంటారు ఇవన్నీ. సో జానీ మాస్టర్ని వాంటెడ్గా ఇరికించి ఒక ఎరగా వాడుకుంటూ త్రివిక్రమ్ గారి మీదుగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలనేది ఆ వ్యక్తి ఇంటెన్షన్. క్లియర్గా ఎవరికైనా కూడా క్లియర్గా అర్థమైపోతుంది. సో మరి దేనికి ఇదంతా అంటే, తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన ఇమేజ్ని బిల్డప్ చేసుకుంటూ తన ఐడెంటిటీని కాపాడుకుంటూ మెగా ఫ్యామిలీ నుంచి విడిపోయి తను ఇండిపెండెంట్గా ఎదగాలని తన ఇంటెన్షన్. ఇండిపెండెంట్గా ఎదగడం తప్పు కానే కాదు. ఎందుకంటే ఎవరైనా, తనైనా మనమైనా ఎవరమైనా కూడా ఇండిపెండెంట్గా ఎదగాలని అనుకుంటాం. కానీ ఈ పద్ధతి ఇది కాదు. ఇంత దారుణంగా ఇంత వైలెంట్గా ఎదగాల్సిన అవసరం లేదు. నిజంగా నీ దగ్గర టాలెంట్ ఉంటే, నీ దగ్గర అంత విషయం ఉంటే, నీ టాలెంట్తో నీ కష్టంతో నువ్వు ఎదుగు, అంతే తప్ప ఇలా వాడి మీద వీడి మీద పడిపోయి జనాల మీద అవన్నీ రుద్దేసి ఎదగాల్సిన అవసరం లేదు, నువ్వు మంచోడివైతే కదా. కానీ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి కొన్ని శక్తులు ఖచ్చితంగా పనిచేస్తున్నాయి. ఫస్ట్ స్టెప్గా జానీ మాస్టర్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ వాస్తవాలు జనాలు అందరూ గమనిస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. జనాలు పిచ్చోళ్ళు ఏం కాదు, చాలా అడ్వాన్స్ అయిపోయారు. ఎంతమంది ఏం చేసినా కూడా వాస్తవాలు గమనిస్తూ జరిగే పరిణామాలను అన్నిటినీ ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో అప్డేట్ అవుతూనే ఉన్నారు. సో వెనక ఉన్న వ్యక్తి గురించి కాసేపు మాట్లాడదాం. సో ఒకటేంటంటే కొందరు వైసీపీ కుట్ర అని చెప్పేసి దీని మీద ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అలాంటి కోణం కూడా ఉంది అని చెప్పేసి చాలామంది డిస్కస్ చేస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ ఉంటే ఉండొచ్చు, కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే వైసీపీ చచ్చిన పాము. అది ఎంత దారుణంగా డిజాస్టర్ అయిందో మీ అందరికీ తెలుసు. వైసీపీకి ఇప్పటికిప్పుడు ఇవన్నీ ప్రయోగాలు చేసి పవన్ కళ్యాణ్ దెబ్బ కొట్టాల్సిన అవసరం లేదు. అసలు సిసలు అవసరం ఎవరికి ఉంది అంటే ఒకే ఒక్క పర్సన్, మన icon star icon Babu. Icon బాబుకి ఇమ్మీడియట్ ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నాడు అంటే ఇమ్మీడియట్గా పవన్ కళ్యాణ్ దెబ్బ కొట్టేసేయాలి, కొట్టకపోతే నిద్ర పట్టేట్టుగా లేదు మనవాడికి. సో మెగా కాంపౌండ్లో ఉండి, మెగా ఫ్యామిలీలో ఉండి ఈ ఐకాన్ బాబుకు ఏం పోయే కాలమో నాకు తెలియట్లేదు. కానీ సో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం అనేది ఐకాన్ బాబు టోటల్ తన కెరియర్కే పంగనామం పెట్టుకునేట్టుగా ఉన్నాడు. మొన్నమొన్నటి వరకు చాలా సింపుల్గా మాలాంటి వాళ్ళు కూడా సరే చావని అని చెప్పేసి వదిలేసాం, కానీ ఇక ఐకాన్ బాబునైతే వదిలే ప్రసక్తే లేదు. సో ఈ జానీ మాస్టర్ ఇష్యూను రైజ్ చేసి, ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకుని జానీ మాస్టర్ని ఇష్యూని రైజ్ చేసి ఝాన్సీతో, ఆ ఝాన్సీ ఈ మధ్యకాలంలో ఎక్కడుందో కూడా తెలియదు, ఆల్ ఆఫ్ సడన్ ఊడిపడిపోయి ఆ స్పెట్స్ ఇలా పైకి పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి జానీ మాస్టర్ అది, జానీ మాస్టర్ ఇది అని చెప్పేసి ఓ ఎగేసుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసింది. మరలా పనిలో పనిగా దీని వెనకల ఒక బడా హీరో సపోర్ట్ ఇస్తున్నారు, ఆ అమ్మాయికి ఛాన్సులు ఇస్తున్నాడు అని చెప్పేసి వాగుడు. ఎన్ని మినిమం కామన్ సెన్స్గా ఆలోచిస్తే ఎవరైనా తెలుస్తుంది. అల్లు అర్జున్ సార్ ఇవన్నీ నడిపిస్తున్నాడు, తను అర్జెంటుగా ఏమో పార్టీ పెట్టినా పెట్టేస్తాడేమో, ఎవరికి తెలుసు.
అల్లు వారి స్కెచ్ ఇదంతా. అల్లు వారి స్కెచ్లో జానీ మాస్టర్ని పావుగా వాడుకుంటున్నారు. చూద్దాం కథ ఎంతవరకు వెళ్తుందో తెలియదు, కానీ ఈ వ్యవహారాలన్నీ జరుగుతూ ఉన్నాయి. నాకు తెలిసి ఈ అల్లు అర్జున్ చేసే తింగర వ్యవహారాలకి ఎవరు బలి అవుతారు, ఏకంగా ఆ ఐకాన్ స్టారే బలి అవుతాడా ఏంటి అనేది చూడాలి, మరి చూద్దాం. కానీ మొత్తానికి జానీ మాస్టర్ని మాత్రం చాలా భయంకరంగా ఇరికిచ్చారు. సో మరి ఇప్పటి వరకు జానీ మాస్టర్ అంటే ఈ కేసు ముందు వరకు జానీ మాస్టర్ ఒక ఎత్తు, ఈ కేసు తర్వాత జానీ మాస్టర్ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనం అప్డేట్ గమనిస్తూ ఉండాలి. ఏదేమైనా కూడా నిజంగా తప్పు చేసి ఉంటే, జానీ మాస్టర్ నిజంగా తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా శిక్ష పడాలి. నా పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసి ఖచ్చితంగా ఇది ఈ తప్పులు విషయాలు పక్కకు పెడితే ఇది ఖచ్చితంగా ఒక వ్యక్తిని టార్గెట్గా ఇరికించే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. సో చూద్దాం, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. అసలు జరుగుతున్న వాస్తవాలు మీరేమనుకుంటున్నారు అనేది సో పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు నా కమ్యూనికేషన్లో ఉంటూ కామెంట్ రూపంలో మెన్షన్ చేస్తూ నాకు అప్డేట్లో ఉండండి. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.